మళ్ళీ చాలా ఇబ్బంది పెట్టాంరా, మీ డబ్బులు మొత్తం ఇచ్చేసి వదిలేస్తాము.
మా డబ్బు ఇచ్చేస్తారా? ఒరే, మా డబ్బు ఇచ్చేస్తారంట్రా? అవును గురూజీ, మా డబ్బంతా ఇచ్చేస్తారంట.
కానీ నీ పెళ్లి చూడాలనుంది.
పెళ్ళా?
పెళ్లి పెళ్లి సందడి అప్పుడు వదులుతాం. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే మేం చూస్తాం. అదవ్వంగానే మొత్తం డబ్బులు ఇచ్చి మిమ్మల్ని వదిలేస్తాం.
పెళ్లి కొడుకు ఎవరు?
ఇంకెవరు, మీరిద్దరే.
మేమా?
అవును.
మేమిద్దరమా?
ఆ, మీకే పెళ్లి. అది చూశాక డబ్బులు మొత్తం ఇచ్చి మిమ్మల్ని వదిలేస్తాం.
మరి పూజారి?
నీకెందుకురా, అది మేం చూసుకుంటాం, నువ్వు చెప్పింది చెయ్యి.
సరే, మీరు చెప్పిందంతా చేస్తాను, కానీ మా డబ్బులు మాకు ఇచ్చేసి, ఎందుకంటే నా ఎమ్మెల్యే టికెట్ క్యాన్సిల్ అయిపోద్ది. నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను, నీకు దండం పెడతాను. ఎమ్మెల్యేగా ఒక్కసారి గెలిస్తే ఆ జీవితమే వేరు.